వివేకానంద రెడ్డి గారి హత్య కేసు గురించి మాట్లాడొద్దు అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, జనసేన పార్టీ నాయకుల్ని, బీజేపీ నాయకుల్ని ఆదేశించిందండి కడప కోర్టు. అది చాలా అన్యాయమైన ఆర్డరు అని చెప్పి గతంలో నేను కామెంట్ చేశాను. అది ఎక్స్ పార్టీ ఆర్డరు. తర్వాత ఆర్డర్ ఓన్లీ ప్రతిపక్ష పార్టీలకి మాత్రమే వర్తించే విధంగా అందులో ఉన్నది, అధికార పార్టీ వాళ్ళకి మాత్రం లేదు. వాళ్ళు మాత్రం మాట్లాడవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ మాట్లాడారు దాని గురించి చాలాసార్లు. ఇప్పుడు దీని మీద సునీత గారు, ఆ బీటెక్ రవి పులివెందుల అభ్యర్థి, టీడీపీ అభ్యర్థి, వీళ్ళిద్దరూ కూడా వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి అందులో. మీరు మాట్లాడకూడదని చెప్పి గ్యాగ్ ఆర్డర్ ఎవరి మీద అయితే ఇచ్చారో అందులో లిస్టులో వీళ్ళ పేర్లు కూడా ఉన్నాయి. సో వీళ్ళిద్దరూ హైకోర్టుకు వెళ్ళారు. ఇది చాలా అన్యాయమైన ఆర్డరు, ఏ విధంగా గ్యాగ్ ఆర్డర్ మా మీద ఇస్తారు? అన్యాయంగా హత్య జరిగినప్పుడు ఈ హత్య జరిగింది అన్యాయంగానే మాట్లా మాట్లాడకూడదని చెప్పి మా మీద ఈ విధంగా ఆంక్షలు విధించడం కరెక్ట్ కాదు అని చెప్పి వెళితే ఫస్ట్ ఒక బెంచ్ దగ్గరికి వెళ్ళిందండి. ఎవరు? జస్టిస్ ఏవి శేషసాయి నేతృత్వంలోని ధర్మాసనం. అక్కడికి వెళితే వాళ్ళు not before me అని వైదొలిగారు. ఓకే, కారణాలు ఏంటో తెలియదు మనకి. ఆ తర్వాత మళ్ళీ అది ఇంకొక బెంచ్కి వెళ్ళింది. ఈసారి justice U Durgaprasadarao, justice J Sumathi వీళ్ళిద్దరితో కూడినటువంటి ధర్మాసనానికి వెళ్ళిందట తాజాగా. ఇప్పుడు వెళితే వాళ్ళు కూడా తప్పుకున్నారు, not before us అని. ఎందుకు not before me అనేదాన్ని ప్రయోగిస్తున్నారో తెలియదు. మరి ఈ విధంగా చేస్తే ఈ ఎన్నికలు అయిపోయే వరకు కూడా సునీత గారి హక్కులకి, బీటెక్ రవి హక్కుకి, అలాగే అనేక మంది ప్రతిపక్ష నాయకులు ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పురంధేశ్వరి గారు, ఆదినారాయణ రెడ్డి గారు ఇట్లా ఉన్నారు. వీళ్ళంతా వాళ్ళ హక్కులకి భంగం కాదా? వాళ్ళు మాట్లాడకూడదు, వాళ్ళు ఒక్కళ్ళు మాత్రమే మాట్లాడకూడదు, వేరే వాళ్ళు మాట్లాడవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడవచ్చు, అవినాష్ రెడ్డి మాట్లాడవచ్చు, వైసీపీ వాళ్ళు ఎవరైనా మాట్లాడవచ్చు, లేక మరెవరైనా బయట వాళ్ళు మాట్లాడవచ్చు, వీళ్ళు మాత్రం మాట్లాడడానికి లేదు అని ఎన్నికల వరకు ఈ విధంగా ఇది ఇందులో జాప్యం జరుగుతుందా? ఈ not before me అని చెప్పడం ద్వారా ఈ కేసుని ఈ ఎన్నికల వరకు తేల్చరా అనే అనుమానాలు సామాన్యులకు వస్తున్నాయి. ఎందుకు not before me అన్నారు న్యాయమూర్తులు తెలియదు. రెండు బెంచీలు, ఒక బెంచీ కాదు. మరి అంత ఫాస్ట్గా ఎక్స్ పార్టీ అంటే అవతల వాళ్ళ వాదన వినకుండానే KadapaJadge గారేమో అప్పటికప్పుడే యమా స్పీడ్ తోటి ఆర్డర్ ఇచ్చారు, వీళ్ళెవరు మాట్లాడకూడదు వివేకానంద రెడ్డి గారి హత్య గురించి అని. మరి అంత స్పీడ్ హైకోర్టులో కనిపించటం వల్ల ఇది చూస్తే ఎవరికైనా ఏమనిపిస్తుంది? జస్ట్ ఈ ఎన్నికల వరకు వీళ్ళెవరిని మాట్లాడనీయకుండా చేయడానికి జరుగుతున్న ప్రయత్నానికి మరి అన్ని వ్యవస్థలు సహకరిస్తున్నాయా అనేటువంటి అనుమానం ఎవరికైనా కలగక మానదు. తెలుగుదేశం పార్టీ బీజేపీ తోటి పొత్తు పెట్టుకున్నప్పటి నుంచి కూడా ముస్లింలు ఆ పార్టీకి ఓటు వేయకపోవచ్చు ఈసారి అనేటువంటి ఒక చర్చ నడుస్తూ ఉందండి. దాన్ని సహజంగానే యాంప్లిఫై చేయడానికి వైసీపీ కూడా ప్రయత్నిస్తుంది. ఆ విధంగా టీడీపీకి దూరం చేయాలి బీజేపీ పేరుతోటి అనే ప్రయత్నం వాళ్ళు కూడా చేస్తున్నారు. ఈ సందర్భంగా నిన్న చంద్రబాబు నాయుడు గారు నెల్లూరులో ముస్లింలతో ఒక సమావేశం పెట్టుకుని మాట్లాడారు.
చారిత్రకంగా చూస్తే తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసినప్పటి నుంచి కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, ఆ తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, ఆ పార్టీ పరిపాలనలో ఉన్నప్పుడు ఎప్పుడూ సెక్యులర్ పార్టీగానే వ్యవహరించింది. అది అందరికీ తెలుసు. నిజానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఏ పార్టీ అయితే సెక్యులర్ పార్టీ అని చెప్తారో ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీలో అనేక మంది నాయకులు, అసమ్మతి నాయకులు, ఒకళ్ళు అధికారంలో ఉంటారు, కొంతమంది అసమ్మతి వర్గంలో ఉంటారు. వాళ్ళల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా గతంలో ఉండేవారు. వాళ్ళ ఆధ్వర్యంలో హైదరాబాదులో ఓల్డ్ సిటీలో మత కల్లోలాలు వాళ్లే రేకెత్తించేవారు, వారే వెనకుండి చేయించేవారు. ఎందుకు? అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని సీటు దించాలి కాంగ్రెస్ పార్టీలో, అంతర్గత పోరు అన్నమాట. ఆ చరిత్ర చాలా ఉండేది హైదరాబాద్కి. నేను హైదరాబాద్లో చదువుకునేటప్పుడు తరచుగా హైదరాబాదులో కర్ఫ్యూ విధించేవాళ్ళు. కాబట్టి నైన్టీన్ సెవెంటీస్ ఎయిటీస్ ఆ ప్రాంతంలో ఎప్పుడు కూడా హైదరాబాద్ అంటే మత కల్లోలాలకి ఒక అడ్డా, ఎప్పుడు కర్ఫ్యూ వస్తుందో తెలియదు అనేటువంటి వాతావరణం ఉండేదండి. తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో, ఆ తర్వాత నుంచి ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాత మత కల్లోలాలకి అసలు అవకాశం లేకుండా చేశాడు. మొట్టమొదటిసారిగా చరిత్రలో, అంటే హైదరాబాద్ చరిత్రలో మత కల్లోలాలు జరగకుండా సంపూర్తిగా నిరోధించినటువంటి ఘనత ఎన్టీ రామారావు గారిది. ఈ విషయాన్ని చాలామంది చరిత్రలో అంగీకరించారు. నేను ఎన్టీ రామారావు గారి మీద ఇంగ్లీష్లో ఒక పుస్తకం రాశాను. అది అంతర్జాతీయ ప్రచురణ సంస్థ పెంగ్విన్ ర్యాండమ్ హౌస్ అనేవాళ్ళు ప్రచురించారు ఇంగ్లీష్లో. దాని పేరు Maverick Messiah, a political biography of N T Rama Rao. అందులో నేను ఈ అంశం గురించి కూడా రాశాను. ఎందుకంటే ఎన్టీ రామారావు హిందూ స్వామీజీలాగా బట్టలు కట్టుకునేవాడు ఒక దశలో, అందరికీ తెలుసు. ఆ తర్వాత ఆయన కొంచెం కొంత భక్తి కూడా ఉన్నది వ్యక్తిగతంగా. ఆయన పౌరాణిక సినిమాల్లో నటించాడు రాముడిగా, కృష్ణుడిగా. ఆ నేపథ్యంలో ఈయన హిందూ మతోన్మాదిగా ఉండే అవకాశం ఉందని కొంతమంది అనుకునేవారు తెలియక. కానీ ఎన్టీ రామారావు అంత సెక్యులర్ ముఖ్యమంత్రి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మరొకరు లేరు. ఆ తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కూడా మత కల్లోలాలు అనేవాటికి అవకాశం ఇవ్వలేదండి. ఎందుకంటే మతాన్ని అడ్డు అడ్డు పెట్టుకుని రాజకీయం చేయడం అనేది తెలుగుదేశం పార్టీ చేయలే ఎప్పుడు. అయితే ఆ తర్వాత తర్వాత ఏమైందంటే తెలుగుదేశం పార్టీని ఎప్పుడైతే బీజేపీకి మద్దతుగా నిలబడిందో, ఎస్పెషల్లీ వాజ్పేయి గారి టైంలో తొంభై ఎనిమిది నుంచి తెలుగుదేశం పార్టీని యాంటీ ముస్లిం పార్టీగా ప్రొజెక్ట్ చేయడానికి ఒక ప్రయత్నం జరిగింది.
ఆ ప్రయత్నంలో కొంతవరకు సక్సెస్ అయ్యనమాట వాస్తవం. ఎందుకంటే ఆ తర్వాత నుంచి ముస్లింల్లో ఓటింగ్ శాతం కొంతమేర తగ్గింది టీడీపీకి. ఇప్పుడు కూడా ఏమైంది, యాక్చువల్గా ఈ కూటమి ఏర్పడక ముందు తెలుగుదేశం పార్టీకి ముస్లింల్లో కూడా భారీ ఎత్తున మద్దతు ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎట్లయినా సరే దించాల్సిందే, ఈ ప్రభుత్వం ఎవరికీ మంచిది కాదు, ఏ వర్గానికి మంచిది కాదు అనే అభిప్రాయం ఉండేది. అయితే ఎప్పుడైతే కూటమి భాగస్వామి అయిందో తెలుగుదేశం పార్టీ, సో బీజేపీతో అంటకాగుతోంది కాబట్టి మీరు ఓట్లు వేయకూడదు అని చెప్పి ముస్లింలను కొంత రెచ్చగొట్టేటువంటి కార్యక్రమాన్ని అనేక మంది చేశారు. అంటే వైకాపా నేరుగా చేసింది, వైకాపా మద్దతుదారులుగా ఉండేవాళ్ళు, లేకపోతే వైకాపా సానుభూతి పరులైనటువంటి మేధావులు, ఇట్లాంటి వాళ్ళు కూడా మాట్లాడడం ప్రారంభించారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు నాయుడు గారు నిన్న నెల్లూరులో ఈ అంశం గురించి కొంచెం లోతుగానే మాట్లాడాడు. అదేంటంటే, పార్టీ పెట్టినప్పటి నుంచే కానివ్వండి, లేక ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ బీజేపీ తోటి ఎలయన్స్ పార్ట్నర్గా ఉన్న ఉన్నప్పటి నుంచి, అంటే తొంభై ఎనిమిది నుంచి కూడా వాజ్పేయి గవర్నమెంట్లో మరి బీజేపీ ప్రభుత్వానికి మద్దతుగా ఉన్నది, అప్పుడు ఎన్డీఏలో భాగస్వామిగా కూడా ఉన్నది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు, ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగులో బీజేపీతో జతకట్టినప్పుడు కానీ ఎన్నడూ కూడా ఏ మతం పట్ల, ఏ వర్గం పట్ల, మైనారిటీల పట్ల ఎటువంటి వివక్ష టీడీపీ ప్రభుత్వం చూపలేదు అనేది చరిత్ర. దాన్ని అందరూ దృష్టిలో పెట్టుకోవాలి అని మాట్లాడాడు. ఆ విషయాన్ని అడ్రస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది తెలుగుదేశం పార్టీకి. ఎందుకంటే ఎప్పుడైతే బీజేపీ తోటి మరి పొత్తు ఉన్నదో సహజంగానే కొన్ని అనుమానాలు, కొన్ని భయాలు ఉంటాయి. ఆ భయాల్ని, అనుమానాల్ని ఇంకా పెంచేటువంటి ప్రయత్నం బయట నుంచి జరుగుతుంది. సో ఆ నేపథ్యంలో ఆయన అడ్రస్ చేశాడు. ఈ అడ్రస్ చేసినప్పుడు కొన్ని విషయాలు చెప్పాడండి, చాలామందికి తెలుసున్నది కాబట్టి ఆ విషయాల గురించి మాట్లాడుకోవాలి. అదేంటంటే, హైదరాబాద్లో మొదటిసారిగా హజ్ హౌస్ అని చెప్పి కట్టిన ఘనత చంద్రబాబు నాయుడుదే. అంటే ముస్లింలు అందరూ కూడా హజ్ యాత్ర చేస్తారు, మక్కాకి వెళ్తారు. అంటే ఒక తీర్థయాత్రగా వెళ్ళడం అనేది చాలామందికి ఆ కోరిక ఉంటుంది ముస్లింలకి. సో హజ్ యాత్రకు వెళ్ళడానికి తగిన ఏర్పాట్లు ఉండేవి కాదు అప్పట్లో. సో హజ్ హౌస్ అంటే దాని ద్వారా, అంటే అది అన్నిటికీ ఉపయోగపడుతుంది. ముస్లింలకు సంబంధించిన ఆర్థిక వ్యవహారాలు, పరిపాలనా వ్యవహారాలు, ఇతర ఇతర వ్యవహారాలు కూడా చూడడానికి, ప్లస్ హజ్ యాత్రని కోఆర్డినేట్ చేయడానికి అన్నట్టుగా నాంపల్లిలో హైదరాబాద్లో కట్టారు నైంటీస్లోనే. ఆ ఘనత చంద్రబాబు నాయుడుది. ఆ తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆనాడు ఉర్దూ యూనివర్సిటీని కూడా పెట్టారు. హైదరాబాద్లో ఉర్దూ యూనివర్సిటీ ఉంది, చాలా మంచి యూనివర్సిటీ, పెద్ద యూనివర్సిటీ. ఆ యూనివర్సిటీ ఏర్పాటు వెనక కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇక ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా యాక్చువల్గా ముస్లింల కోసం చంద్రబాబు నాయుడు గారు చాలా చేశాడు. కాకపోతే దాన్ని సరిగ్గా చెప్పుకోక చెప్పుకోవడం రాకపోవడం, లేకపోతే దానికి పబ్లిసిటీ ఇచ్చుకోలేకపోవడం లాంటి సమస్యలు ఎప్పుడూ ఉన్నాయనుకోండి తెలుగుదేశం పార్టీకి, మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి. మొన్న రెండు వేల పద్నాలుగులో వచ్చిన తర్వాత ఏం చేశారండి, చాలా పథకాలు కొత్తవి ప్రవేశపెట్టారు. అంటే అన్ని వర్గాలకి ప్రవేశపెట్టారు. అందులో భాగంగా దుల్హన్ అనే పథకం ప్రవేశపెట్టారు. ఏంటంటే ముస్లింల్లో పేద పేదవాళ్ళు ఉంటే వాళ్ళు ఆడపిల్లలకు పెళ్లి చేయాలంటే వాళ్ళకి కొంత డబ్బు ఇవ్వాలి, యాభై వేల రూపాయలు అనుకో.